హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే Nellore pilla mounisri ఛానల్. మీరు మేము మొన్నైతే దర్గా కాడికి పోయాము. సంవత్సరానికి ఒకసారి వచ్చే దర్గా నెల్లూరులో అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు. నెల్లూరులో ఒకటే చేస్తారు ఆ పండగని. ఎక్కడెక్కడ నుంచో వస్తారు, ఇప్పుడు విదేశాల నుంచి కూడా వస్తారు నెల్లూరుకి. చాలా అంటే మినిమం ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయితే బాగా చేస్తారు. ఎందుకంటే అక్కడ రొట్టి వదిలినా లేదా మనం ఏదైనా కోరు కోరుకొని పట్టుకొని వచ్చుకున్నా కానీ రొట్టిని ఆ కోరిక తీరుద్దని ప్రజలందరూ కూడా నమ్ముతారు. కాబట్టి మేము కూడా వాళ్ళ నమ్మకంతో మేము కూడా నమ్మి మేము కూడా వెళ్ళాము. మేమైతే ఇంతవరకు రొట్టి పట్టుకోవటం తెలియదు అట్టని చెప్పి నేను కూడా ఏం వదలలేదు. ఎప్పుడు మేమేం ఆడ కోరలేదు, అట్లా అని చెప్పి రొట్టి కూడా తీసుకురాలేదు. కానీ ఎందుకనో అందరు చెప్తా ఉన్నామని చెప్పి మేము కూడా నమ్మి ఈసారి పోయాము. మేము కూడా మా ఫ్యామిలీతో వెళ్ళాము. వెళ్ళి మేమేమి దాని రొట్టి అవి ఇవి ఏం అడగలేదు. ఒక ఆరోగ్య రొట్టి, స్టడీ పరంగా చదువు రొట్టి కోరుకున్నాము. కానీ అక్కడ మా బ్యాడ్ లక్ అయితే చదువు రొట్టి అయితే దొరకలేదు, కానీ ఆరోగ్య రొట్టి అయితే దొరికింది. మేమైతే ఒక two three days two three years నుంచి ఆరోగ్యంగా చాలా ఇబ్బందిగా ఉండింది. నేను, మా హస్బెండ్, పిల్లలు అంతా కూడా ఆరోగ్యంగానే ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి మేము దర్గా కాడికి వెళ్ళి ఆరోగ్య రొట్టి దొరికింది, ఆరోగ్య రొట్టి తీసుకున్నాము. అక్కడ ఏంటంటే రొట్టి వదిలి మళ్ళీ రొట్టి తీసుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. అంటే పట్టుకునే వాళ్ళు పట్టుకోవచ్చు, విడిగా విడిగా ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వచ్చు. ఒక్కొక్కరు బదులుగా ఇస్తున్నారు అక్కడ. సరేలే అని చెప్పి మనకు మనసుకి ఏది ఆ ధనం ఉందా, సంతానం ఉందా, ఇంకేమైనా మనకి ఏది మనకి ఏది ఎక్కువగా దీంతో ఇంకా చాలు మనకి అని చెప్పి అనుకుంటామో అది మనము ఇంకా ఇంకా మనం మనస్ఫూర్తిగా ఉన్నది అని చెప్పి అనుకున్నప్పుడు ఆ రొట్టి మనం కోరుకొని వదిలితే మనకి కూడా మంచిది అన్నారు. కాబట్టి మాకైతే ముగ్గురు పిల్లలు ఉన్నారు. అందుకే నేను సంతానం పిల్ల సంతానం రొట్టి వదిలాను, నేనైతే ఆరోగ్య రొట్టి ఇచ్చుకున్నాను. కానీ దర్గా అంటే ఇక్కడ ఇక్కడ హిందూ లేదు, ముస్లిం లేదు, ఎవరైనా ఏ మతమైనా కానీ ఒక బాగా ఖచ్చితంగా నమ్మేది ఏంటంటే ఆ దర్గా కాడికి వెళ్ళి రొట్లు పండగ మాత్రమే. అది ఏ మతమైనా సరే దర్గాని చాలా బాగా నమ్ముతారు అక్కడ. ఇప్పుడు నెల్లూరులో అది ఎక్కడ అక్కడ ఇక్కడ ఏం చేయరు, నెల్లూరులోనే చేస్తారు. నెల్లూరు ఒక ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడే వాళ్ళు ముందుగా రేపు రొట్టెల పండగ అనగా ముందుగానే వచ్చేస్తారు. ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసి ఇక్కడే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఇక్కడే స్పెండ్ చేసేసి ఇదంతా చూసుకొని వెళ్తారు. బయట వాళ్ళంతా వచ్చేసి ఉంటారు కాబట్టి రెస్ట్ ఎక్కువ ఉంటుందని మేమైతే మామూలు గవర్నమెంట్ ప్రకారం అయితే ఫైవ్ డేసే ఇచ్చారు రొట్టెల పండగకి. కానీ మా నెల్లూరు వాళ్ళు ఏంటంటే బయట నుంచి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్తారు. లాస్ట్లో వీళ్ళు మా నెల్లూరు వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఒక ఐదు రోజులు పెంచుకొని పండగ జరుపుకుంటారు. చాలా అంటే చాలా బాగా పండగ జరుపుకుంటారండి. ఖచ్చితంగా మీరు కానీ ఏదైనా కోరిక ఉన్నది అనుకుంటే దర్గా రోజు రొట్టెల పండుగ రోజు దర్గా కాడికి పోయి రొట్టె పట్టుకొని ఆ కోరిక కానీ కోరుకుంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రొట్టెల పండుగ రోజుకి మీ కోరిక తీరిపోద్ది. అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాము.
ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి మా మా వీడియోని చూసే వాళ్ళైతే నా మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
రొట్టెల పండుగ అనేది ఐదు రోజులు మాత్రమే నిర్- నిర్ణయించారు. కానీ ఈ ఐదు రోజులు ఏంటంటే బయట నుంచి వచ్చే వాళ్ళందరూ ఆ రొట్టెలు పంచుకోవడం, అట్లా మొక్కులు తీర్చుకొని కోరికలు కోరుకొని వెళ్ళిపోతారు. తర్వాత ఐదు రోజుల తర్వాత ఆరో రోజు నుంచి అంటే లోకల్ అంటే నెల్లూరు పట్టణ వాసుల కోసం మాకు ఇంకొక రెండు మూడు రోజులు నిర్వహి నిర్వర్తిస్తారు అన్నమాట.
ఏ విక్కీ, దొంగ దొంగ విక్కీ.
రొట్టెల పండుగలో అంటే ఈ లోకలే కాదు, బయట నుంచి చాలా ఊర్లు దూరం నుంచి వచ్చి ఇక్కడ షాపులు పెట్టుకుంటారు. చాలా అందంగా చాలా కలర్ఫుల్ గా ఉంటాయి. ఇదే పెద్ద అట్రా అట్రాక్షన్ గా ఉంటది అనమాట మెయిన్. ఇది నేరుగా చొర్నాల చెరువుకి వెళ్ళేదారి, కానీ నేను లోపలికి వచ్చి ఇటు వెనక నుంచి తీస్తున్నాను. ఎంట్రన్స్ కాకుండా లోపలికి వచ్చి తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, <clears throat> బొమ్మలు ఎలా ఉన్నాయో, బెలూన్స్ బొమ్మలు. ఆ ఒక్క బెలూన్ వచ్చి ఇరవై రూపాయలంట. ఈ బొమ్మలు అయితే రేట్ అడగలేదు, అడిగితే మా వాడు ఆడ అడుగుతాడని ఇప్పుడే స్టార్ట్ మొదలెడతాడని భయంతో వెళ్ళిపోతున్నాము. చూడండి ఇక్కడ మా ఇద్దరు పాపలు అయితే వాళ్ళ అమ్మని ఈ పీచ్ మిఠాయి అడిగారండి.
తలకాయ నొప్పి.
వర్షు
ఓమే
వాళ్ళ దగ్గర కూడా వదలడం లేక మౌనిక నువ్వు.
ఇలాగే నేరుగా కిందకి వెళ్ళిపోతే స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళిపోతాం మనం. అక్కడేనండి రొట్టెలని మార్పిడి చేసుకునేది. ఆ జైంట్ వీళ్ళు అరిసే కేకలు ఇక్కడికి వినిపిస్తున్నాయి. రచ్చ రంబోలా చేస్తున్నారు జైంట్ వీళ్ళు. చేసామండి స్వర్ణాల చెరువు దగ్గరికి. మేమైతే ఎగ్జాక్ట్గా విద్యా రొట్టి అంటే చదువు రొట్టి దగ్గరకు వచ్చాము. మాకు మెయిన్ కావాల్సిన చదువు రొట్టి, ఆరోగ్య రొట్టి, ఆ రెండు రొట్టెలు పట్టుకునేదానికి వచ్చాము మేము. జనాభా అయితే ఆరో రోజైనా కానీ మస్తు మంది ఉన్నారు. అసలు ఏమి కొద్దిగా కూడా తగ్గలేదు, తగ్గేదేలే అంటున్నారు రొట్టెల పండుగలో జనం.
మా మౌనిక అయితే విద్యా రొట్టె కోసం బాగా ట్రై చేస్తుంది. ఎందుకంటే మేము ముగ్గురు పిల్లకాయలను చదివించాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది రొట్టె పట్టుకున్న తర్వాత. అందుకోసం ఎంతో ట్రై చేస్తూ ఉంది మౌనిక. కానీ అందరూ బదులు రొట్టె అడుగుతున్నారు. అంటే బదులుగా మనం వాళ్ళకి ఇంకేదైనా రొట్టె కానీ ఇస్తే దాన్ని బట్టి మనకు కావాల్సినట్టు మనం తీసుకోవచ్చు.
బాబాకండ్రా రే, నేను నన్ను పట్టుకోండి రా.
అందుకని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు.
ఏ సారా. అవునక్క, పది ఇయ్యక్క. అన్ని
ఇంకా తప్పేది ఏం లేక బదులుగా సంతానం రొట్టె అయితే వదులుతున్నాము. ఇంచుమించుగా నలుగురికి అయితే వదలాలనుకున్నాము. నలుగురు అయితే అడిగారు.
దిగబాకండ్రా రే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మౌనిక అయితే అందిస్తుంది.
అమ్మ పెళ్లి రొట్టి కానీ వ్యాపార రొట్టి కానీ ఎవరికన్నా ఉందా?
నీ నీ కొడుకు కూతురు పుడితేనే కదా సంతానం రొట్టె, పెళ్లి రొట్టె ఇస్తున్నావు. పెళ్లి రొట్టె వదిలేప్పుడు వదులుతావమ్మా మాకు.
సగం ఇవ్వచ్చా ఆంటీ?
అమ్మాయి అందరికి పెట్టాలంటే కొని పెట్టలేరు కదా, అలా కొంచెం పెడితే అది ఆంటీ ఆంటీ చదువు రొట్టె ఉందా? లేదమ్మా, జాబ్ రొట్టె. జాబ్ రొట్టె వదిలితే నేను తీసుకుంటా. చెంగు పట్టుకో.
నైనా చదువు రొట్టి పట్టుకొని అయినా మనకు కావాలా? ముగ్గురిని చదివిపించాలి మనం.
అలా నవ్వాను తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ముగ్గురిని ముగ్గురిని చదివిపించాలి. మాకైతే ఆరోగ్యం రొట్టె అయితే దొరికింది, మహాభాగ్యంగా భావిస్తున్నాము. అందుకనే మా మౌనిక ఈ రొట్టె దొరికినందుకు చాలా ఆనందంతో తీసుకొని ముందుకు వచ్చింది.
కూర్చో. రేయ్ రేయ్ ద విక్కీ.
పానీపూరి కోసం ఇంక మొదలెట్టేశారు అమ్మ కొడుకులు ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, దుమ్ము లేపేస్తారు ఇంకా.
మౌనిక కానీ కానీ ఇంకా
అయిపోయిందా? నాకన్నా నువ్వే బాగుంది. నువ్వు కొట్టా, నేను వీడియో తీస్తానా?
ఓ
పట్టుక నువ్వు కొడితే రాతి కన్నయ్య.
కానీ
రూపాయలు లాస్ అయిపోతావునా?
అయితే మంది కానీ లాడిచ్చావునా?
ఇన్ని రంకలు రావటాలు, ఇంతమంది జనాభా ఎట్టుండగా మా ఇద్దరు కూతుర్లు ఏమైనా కుదురుకుంటారా? వాళ్ళు ఇప్పుడు చూడండి ఎలాంటి కారులో వస్తారు, రేసు కారులో వస్తారు ఇద్దరు. వచ్చేసారు వచ్చేసారు చూడండి ఫ్రెండ్స్. మా చిన్న కూతురు అయితే భలే స్పీడ్గా తోలుతుంది బండి.
నవాబులు.
అటు వైట్ తానే వైట్ తానే చల్లేకి చల్లేకి అది అక్కడ టిప్పే నెక్కినావు మన ఇద్దరు. ఆ చిన్నగా ఉంటది ఫస్ట్. ఆ గేమ్ స్టార్ట్.
ఏ దొంగ.
ఇంకైతే ఇంటికి బయలుదేరేద్దాం. Bye bye. Next next year రొట్టెల పండుగ కలుసుకుందాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.